నిరంతరం మాలలకు మీరు చేస్తున్నది తప్పు అని, మందకృష్ణన్న ఉద్యమమే రైట్ అయిందని చెప్పి తను అద్భుతమైన పాటలు అందించాడు. దాంట్లో నుంచి ఒక పాట మీరు వినండి.
హలో హలో, నిజామాబాద్ ప్రజలకు, ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలకి, మిత్రులకి, నా తోటి కళాకారులకు, నా చెల్లెళ్ళకి ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, ఈ వర్గీకరణ అనేది ఎందుకు తప్పనుకుంటుండ్రో, ఎవరి కోసం తప్పనుకుంటుండ్రో, ఎవడెవడు కుట్రలు చేస్తున్నాడో మాల సమాజం తెలుసుకొని ఇక్కడైనా సరే మందకృష్ణ మాదిగన్నకు మీరు మద్దతుగా రాకుంటే మీరు కుట్రదారులుగా రేపు చరిత్రలో నిలిచిపోతారని తెలియజేస్తూ, నేను ఒక మాల, నేను మాల అయ్యుండి ఈరోజు మందకృష్ణ మాదిగ అన్నమాట సుదీర్ఘంగా నడుస్తున్నా.
అన్న గట్టిగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఇంకా
హైదరాబాద్ వినపడాలి.
వందల పాటలు రాయడానికి నేను సిద్ధంగా ఉన్నా.
జై మాదిగా.
ఎవడు ఎన్ని ఏం చేసినా, ఎవడు నన్ను బెదిరించినా, ఎవడు ఏం పీక్కున్నా సరే నేను సవాలిస్తున్నా. మందకృష్ణ మాదిగన్న వెంటనే ఉంటా, వందలాది పాటలు రాస్తా, వర్గీకరణ అయ్యేంత వరకు నేను విశ్రమించనని మాటిస్తున్నా. మీరు కూడా 1,00,000 డప్పులు 1000 గొంతుల కార్యక్రమానికి రేపు హైదరాబాద్ కు మీ డప్పులతో సిద్ధమై మీ గొంతుల గళాల గర్జనలు లేపుకొని హైదరాబాద్ కు రావాల్సిందిగా మీ అందరినీ ఆహ్వానిస్తూ, డప్పులు సిద్ధం చేయండో దగా పట్ట మాదిగా,
డప్పులు సిద్ధం చేయండో దగా పడ్డ మాదిగా,
డప్పులు సిద్ధం చేయండో దగా పట్ట మాదిగా,
డప్పులు సిద్ధం చేయండో దగా పడ్డ మాదిగా, ఉప్పెన కదులుతున్నదో దండోరాకు మద్దతుగా,
పెనగలుగుతున్నదో దండోరా.
డప్పులు సిద్ధం చేయండో దగా పడ్డ మాదిగా, ఉప్పెన కదులుతున్నదో దండోరాకు మద్దతుగా, లక్ష డప్పుల దరువుల్లోన వెయ్యి గొంతుల గర్జనరు, వర్గీకరణ ఆపేటోనికి, వర్గీకరణ ఆపేటోనికి వణుకు చల్ వణుకు, అరే వణుకు పుట్టాలెరో. డప్పులు సిద్ధం చేయండో.
ఉప్పెన కదులుతున్నదో దండోరాకు మద్దతుగా.
ఉప్పెన కదులుతున్నదో దండోరాకు మద్దతుగా.
డప్పులు సిద్ధం చేయండో దండ పడ్డ మాదిగా.
డప్పులు సిద్ధం చేయండో దగా పడ్డ మాదిగా.
ఉప్పెన కదులుతున్నదో దండోరాకు మద్దతుగా.
ఉప్పెన కదులుతున్నదో దండోరాకు మద్దతుగా.
లక్ష డప్పుల దరువుల్లో వేల గొంతుల గర్జనరో.
లక్ష డప్పుల దరువుల్లో వేల గొంతుల గర్జనలో.
లక్ష డప్పుల దరువుల్లో వేల గొంతుల గర్జనరో.
లక్ష డప్పుల దరువుల్లో వేల గొంతుల గర్జనలో.
వర్గీకరణ ఆపేయడానికి ఏం కావాలి? గట్టిగా చెప్పాలా? చేతులు పైకెత్తి ఏం కావాలి? వణుకు వణుకు. ఎస్సీ వర్గీకరణ ఆపేయడానికి వణుకు, అర వణుకు, జల్ వణుకు పుట్టాలిరా. డప్పులు సిద్ధం చేయండి. డప్పులు సిద్ధం చేయండి. డప్పులు సిద్ధం చేయండి. ఉప్పెన కదులుతున్నదో దండోరాకు మద్దతుగా. ఉప్పెన కదులుతున్నదో దండోరాకు మద్దతుగా. ఉప్పెన కదులుతున్నదో దండోరాకు మద్దతుగా. జై మాదిగా.
జై జై మాదిగా.
లలి.